మీరు చూస్తున్నారు కదా, శిలాఫలకం మీద నందమూరి ఎన్టీఆర్ గారి పేరు ఉంది. Sitarama Nagar colony, N G O colony, Syamala Nagar park అని ఇక్కడ ఉంది. ఇది park out side. హైవర్స్, మనం ప్రజెంట్ శ్యామల నగర్ పార్క్లో ఉన్నాం. శ్యామల నగర్ పార్క్ చూడండి, చాలా బాగుంది. మెయింటెనెన్స్ కానీ చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఫ్యామిలీతో కలిసి పిల్లల్ని తీసుకుని వచ్చి ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. సాయంత్రం పూట మార్నింగ్ వాకింగ్ కోసం వాకింగ్ ట్రాక్ చాలా బాగుందండి ఇది. శ్యామల నగర్ ఆ ఎన్సిసి ఆర్మీ క్యాంటీన్, ఆ ఆర్మీ రిక్రూట్మెంట్ ఆఫీసు, ఎన్సిసి క్యాంపస్లో ఉన్న ఏరియా ఇది. park అయితే చాలా బాగుంది. ఫ్యామిలీతో కలిసి వచ్చి చూసి ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలతో ఆడుకోవచ్చు. పిల్లలకి ఆట వస్తువులు, గేమింగ్కి అన్నీ ఉన్నాయి. ఇది వాకింగ్ ట్రాక్, వాకింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. park అయితే చాలా బాగుంది. పిల్లలకి ఆట వస్తువులు కానీ ఆడుకునే వస్తువులు చాలా ఉన్నాయి. చాలా ఫ్రీగా ఉంటుంది ఇది. ఇక్కడ సీతారాముల కళ్యా కళావేదిక కూడా ఒకటి ఉంది పార్కులో. park సెంటర్లో కృష్ణుని విగ్రహం ఉంది. ఇది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ పార్క్లో. ఇది కిడ్స్ పిల్లలు ఆడుకోవటానికి గేమ్స్, ఆట వస్తువులు.
ఫ్రెండ్స్, నా నా వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోతున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా చేయడానికి నాకు హెల్ప్గా ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. మీరు చేసే లైక్ల వల్ల నా వీ మన వీడియోలు అనేది కొంచెం వైరల్ అవ్వడానికి, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఉంటుంది. Please support. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.